మండలం, పెద్దపల్లి నియోజకవర్గం, సబితం గ్రామంలో శ్రీ సీతారామాంజనేయ ఆలయంలో మరి ఆలయాన్ని ఎండోమెంట్లోకి తీసుకొని ఈ ఆలయ అభివృద్ధి కోసం యాభై లక్షల నిధులు మంజూరు చేసి ఫౌండేషన్కు మీ గ్రామానికి వచ్చిన సందర్భంలో ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా పాల్గొన్నటువంటి స్థానిక శాసనసభ్యులు విజయ విజయరమణ గారు, అదేవిధంగా కలెక్టర్ శ్రీహర్ష గారు, మరి డీసీ గారు, ఏసీ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ముఖ్యంగా సుభాషిణి సిస్టర్స్ అందరికీ, వాళ్ళ బ్రదర్స్కి, వాళ్ళ మదర్కి, గ్రామ ప్రజలందరికీ, మరి నాయకులకు, కార్యకర్తలకు, భక్తులకు, అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మరి నాకు సుభాషిణి అయితే పరిచయం లేదు, నా ఫ్రెండ్ సంధ్య తను తనకి వాళ్ళు రిలేషను ఫ్రెండ్సో నాకు తెలీదు. ఒక మాట చెప్పింది, ఇట్లా వాళ్ళ ఊళ్ళో గుడి ఉంది, ఆ గుడికి ఒక చరిత్ర ఉంది. అయితే ఈ ఆంజనేయ స్వామి వాళ్ళ భూమిలో ఉన్న విగ్రహాన్ని పక్క ఊరు వాళ్ళు తీసుకొని బలవంతంగా వెళ్ళిపోతే ఊరోళ్ళందరూ కూడా ప్రాణాలకు తెగించి కొట్లాడి తీసుకొస్తే మరి సుభాషిణి గారి అమ్మగారు ఏం పేరమ్మా, కౌసల్యాదేవి గారు, ఆవిడ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని జాగా ఇచ్చి అందరి సహకారంతో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా సీమ సీతారామాంజనేయులను కూడా ప్రతిష్ఠింపజేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా దీనికి కొంత దేవుడి మాన్యాల కింద కూడా ఎన్ని ఎకరాలు ఇచ్చారమ్మా?
ఎంతో కొంత ల్యాండ్ మామూలుగా ఏంటంటే కొంతమంది గుడి కట్టేసి వదిలేస్తారు. మేము అదే అడిగాం, ఇది కమిషనర్ అంటే మేము ఎండోమెంట్లోకి తీసుకునేటప్పుడు మీరు దేవుడి మాన్యాలు కూడా దీంట్లోకి ఇస్తారా అంటే, లేదమ్మా దేవుడి దేవుడి దేవుడికే ఇస్తామని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న వెంటనే మరి చాలా స్పీడ్గా, అంటే అనుకోలేదు, ఎవరు కూడా అనుకోలేదు, మరి వెంట వెంటనే ఆ ఫైల్ వెంటబడి చాలా స్పీడ్గా ఈ ఫైల్ని మూవ్ చేసి దాన్ని ఎండోమెంట్లోకి తీసుకొని మరి పక్కనే ఉన్నటువంటి ఆలయం దేనికమ్మా దీనికి అటాచ్ చేసింది ఓదెల దేవస్థానం. ఓదెల దేవస్థానానికి ఈ దేవస్థానాన్ని అటాచ్ చేయడం జరిగింది. ఆ దేవస్థానం నుంచి ప్రతి నెల కూడా ఇరవై వేల రూపాయలు ఈ గుడి మెయింటెనెన్స్కు మీకు రావడం జరుగుతుంది. ఈ రోజున్న యాభై లక్షల రూపాయలతోటి మరి మీరు గ్రామస్తులు, ఈ యొక్క గుడి ఆర్గనైజర్లు ప్లస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కలెక్టరు, అదేవిధంగా శాసనసభ్యులు మీరు కూర్చొని ఒక ప్రాతిపదికతోటి ఒక ప్రణాళికతోటి ఇక్కడ డెవలప్ చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇంత చిన్న గుళ్ళను మామూలుగా ఎండోమెంట్లోకి తీసుకోరు, ఒక ఇన్కమ్ కొంత ఇన్కమ్ ఉన్న వాటిని మాత్రమే ఆలోచిస్తారు. కానీ మీ దేవుడు చేసుకున్న అదృష్టమో మీ గ్రామస్తులు చేసుకున్న అదృష్టమో ఇది ఎండోమెంట్లో చేర్చడం అనేది నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు చాలా రోజుల నుంచి వెంటబడతా ఉన్నారు, రండి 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 అని. కానీ మనం రావాలనుకున్నప్పుడు ఎప్పుడు రాలేం. దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మనం వస్తాం. ఈరోజు ఆయన పర్మిషన్ ఇచ్చాడు, ఇక్కడ వచ్చాను. ఆ కార్యక్రమం నా చేతుల మీదుగా, మా అందరి చేతుల మీదుగా చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది, చేశాము. ఇక్కడ గ్రామస్తులందరూ కూడా దీంట్లో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అన్న మాట్లాడుతూ ఎవరైనా మంత్రి వచ్చిండ్రంటే మనకి ఎట్లాగో ఆశలు, ఆలోచనలు, కోరికలు తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే ప్రజలు ఒక నమ్మకంతో ఒక నాయకుడిని ఎన్నుకున్నప్పుడు ఆ నాయకుడు మా నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. ఆ సమయంలో ఏ శాఖ మంత్రి వస్తే ఆ సమస్యల యొక్క హక్కు. అదేవిధంగా అన్న కూడా మరి ఈరోజు తన నియోజకవర్గంలోని సమస్యల గురించి, గుడిల సమస్యల గురించి, కావాల్సిన నిధుల గురించి కూడా వారు చెప్పడం జరిగింది. అన్న ఇప్పటికే మీ నియోజకవర్గంలో రెండు వందల అరవై ధూపదీప నైవేద్యాల కింద ఉన్నాయి, మూడు వందల ఇరవై గుడులు రిజిస్ట్రేషన్ అయినాయి, పది గుడులు మరి అసెస్మెంట్ దేవాలయాలు ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనవి మల్లికార్జున స్వామి దేశ దేహ దేవాలయము, వరాహస్వామి దేవాలయము, సమ్మక్క సారలమ్మ జాతర గోదావరిఖని, మరియు గోయల్వాడ, ఈ తదితర దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి చెంది ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇంకా కొన్ని రావాల్సిన అవసరం ఉన్నది. ధూపదీప నైవేద్యాలు రాలేదు అని చెప్పి మీరు చెప్పారు. ఏవైతే ఎలిజిబిలిటీ ఉందో ఏసీ గారికి నేను ఆదేశిస్తూ ఉన్నాను, ఎలిజిబిలిటీ ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా లిస్ట్ పంపించండి అమ్మా. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ రిజిస్ట్రేషన్ చేయించుకుంటా అంటే కూడా చేపించండి. ఒకవేళ ఎండోమెంట్లో అర్హత ఉన్న గుళ్ళు ఎండోమెంట్లోకి కలుపుతామంటే కూడా వాళ్ళ దగ్గర కాన్సెంట్ తీసుకొని అప్లికేషన్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే మా మా హయాంలో గత ప్రభుత్వం అన్న అన్నట్టుగా దేవాలయాలను అసలు కూడా పట్టించుకోలేదు. ఈరోజు ఒక దేవాదాయ శాఖ మంత్రిగా నేను దేవ దేవాలయాలను ఏ విధంగా చేయగలిగితే ఆ విధంగా అభివృద్ధి చేయాలి, ప్రజలకు సౌకర్యాలు, ఎందుకంటే భక్తులకు సౌకర్యాలు ఉండాలి. వచ్చిపోయే వాళ్ళు ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ ప్రశాంతమైన మనసుతోటి వాళ్ళు తిరిగి వెళ్ళాల్సిన అవసరం ఉంది. దేవుడి దగ్గరకు వచ్చేదే కష్టాలు బాధలు మొక్కుకొని మరి మొక్కులు చెల్లించుకొని మరి వారి దగ్గర ఆశీర్వచనాలు తీసుకొని వెళ్ళడానికి వస్తారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఓ నీళ్లు లేకపోయినా, ఒక నీడ లేకపోయినా, ఏది లేకపోయినా కూడా బతుకుల భక్తుల దృష్టి అంతా కూడా దాని మీదనే ఉంటుంది కానీ దేవుడి మీద ఉండదు. అందుకని యాదాద్రిలో కూడా ఈరోజు మేము సౌకర్యాలు లేకుండే, వాళ్ళు గుడైతే కట్టారు కానీ భక్తులకు అస్సలు సౌకర్యాలు లేకుండే. ఈరోజు చాలా కార్యక్రమాలు తీసుకొని భక్తులు అక్కడ ఒక కూర్చోవడానికి కూడా ప్లేస్ లేకుండే అప్పుడు, మరి ఇప్పుడు పడుకోవడానికి కూడా మేము డామెటరీ కట్టించాము, మరి వికలాంగులకు సంబంధించి వేరే లిఫ్ట్ పెట్టించాము, అక్కడ బ్యాటరీ కార్స్ పెట్టించాము. ఈ విధంగా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మన ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా మరి యాదాద్రి మీద ప్రత్యేక దృష్టి సారించారు. మొన్న రివ్యూ కూడా పెట్టారు. వేములవాడ మీద కూడా వారు ప్రత్యేక దృష్టి సారించారు. ఈరోజు యాదాద్రి మన గోపురానికి బంగారు తాపడానికి ఆల్రెడీ మేము పనులు చేపిస్తా ఉన్నాము. రేపు రాబోయే రోజుల్లో వేములవాడ గోపురానికి గోపురానికి కూడా బంగారు తాపడ వివరాలు బయటకు తీసి ఆ వెండిని బంగారాన్ని ఆ గుడిలో దేవుడికి ఏ విధంగా ఉపయోగపడే కార్యక్రమాలు చేయొచ్చో చేయడానికి మేము ఆలోచిస్తా ఉన్నాం. ఎందుకంటే దేవుడికి వచ్చిన సొమ్మును తీసుకుపోయి లాకర్లలో పెడితే ఏమొస్తుంది? దేవుడికి అలంకరిస్తే దేవుడు అందంగా ఉంటాడు, భక్తులకు ఆకర్షణీయంగా ఉంటుంది, ఏమైనా ఉత్సవాలు అయినప్పుడు చూడ్డానికి కూడా బాగుంటుంది. ఏమైనా ఈరోజు మనం కళ్యాణం చేస్తాం, ఊరేగింపు చేస్తాం, ఏదో పల్లకిలో చేస్తే ఏం బాగుంటుంది? ఐదు వేల కిలోల వెండి ఉంది వేములవాడ రాజరాజేశ్వరి స్వామి దగ్గర. అదే వెండితోటి మనము పల్లకీ చేసి వెండి పల్లకీలో ఊరేగిస్తే ఏ విధంగా ఉంటుంది? ఓసారి ఆలోచించండి. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయాలనేటువంటి ఒక సంకల్పంతో మరి మేము ముందుకెళ్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు పూర్తిగా దేవుడి విషయంలో వారు ఎక్కడ కూడా వెనక్కి తగ్గేది లేదు. దేవుడి పైసా ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కావద్దు అనేది వారి ఆలోచన. అంతేకాకుండా ఈరోజు వేలాది ఎకరాల భూమి చాలా అన్యాక్రాంతమైంది. కబ్జాదారులు చాలా చోట్ల వాళ్ళు ఆక్రమించుకున్నారు.
ప్రతి ఒక్క జిల్లా నుంచి కూడా మేము వివరాలు తెప్పిస్తూ ఉన్నాం. ఏ ఏ గుడి కింద ఎంత మాన్యాలు ఉన్నాయి, దేవుడి మాన్యాలు, వాటి సర్వే నెంబర్లు ఎంత, వాళ్ళ వాటి ఏరియా ఎంత, ఈ రికార్డ్స్ అన్నీ కూడా తెప్పించి సర్వే జరిపించి ఎక్కడైతే దురాక్రమణకు గురైందో ఆ భూములన్నీ కూడా తిరిగి వెనక్కి తీసుకునేటువంటి ప్రయత్నం కూడా మేము చేస్తూ ఉన్నాము. ఇకపోతే ఖాళీగా పడి ఉన్న భూములు ఉంటే ఎవరికైనా దుర్బుద్ధి పుట్టుద్ది. అందుకని దాటి దానిలో ఏం చేయాలనుకుంటున్నామంటే సోలార్ విద్యుత్ ప్లాంట్లు పెట్టించాలనుకుంటా ఉన్నాం. అది ఈరోజు మన ఎనర్జీ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు మహిళలకు పెట్టిద్దాము కొన్ని యూనిట్స్ అని వారు ఆలోచిస్తూ ఉన్నారు. వారితో ఒకటే చెప్పా, అన్న మీరు గవర్నమెంట్ ల్యాండ్లోనో రెవెన్యూ ల్యాండ్లోనో పెడితే ఆ ల్యాండ్ వేస్ట్ అవుతుంది, ఆ ల్యాండ్ దేనికైనా ఉపయోగించుకోవచ్చు, మా దేవాలయ ల్యాండ్ దేనికి ఉపయోగించుకోవడానికి ఉండవు. అలా ఉండడం వలన వేరే వాళ్ళ మాకు ఆ లీజ్ ఏదో మాకు ఇవ్వండి, మా గుడులకు ఇన్కమ్ వస్తుంది, మేము గుడులు డెవలప్ చేసుకోవచ్చు అంటే వారు ఒప్పుకున్నారు. అంటే సోలార్ ప్లాంట్లు మా యొక్క దేవాలయాల భూముల్లోనే గ్రిడ్స్ గ్రిడ్ ఉండాలి, దగ్గరలో గ్రిడ్ ఉన్నాక ఎక్కడైతే ఫీజిబిలిటీ ఉంటుందో అక్కడ మా ల్యాండ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వేరే ప్రాంతాల్లో అయితే ఎక్కడైతే మనకు పవర్ ఇది ప్లాంట్స్ పెట్టడానికి అవకాశం లేదో అక్కడ మనకు పామాయిల్ ట్రీస్ పెట్టాలని ఒక ఆలోచన పెట్టుకున్నాం. ఎందుకంటే పామాయిల్ ట్రీస్ అయితే దొంగలు తీసుకపోరు, ఎవరు తీసుకపోరు, అవి పెరుగుతాయి, పెరిగితే కంపెనీల వాళ్ళే వస్తారు, వాళ్ళే తీసుకుపోతారు, వాళ్ళే డబ్బులు ఇస్తారు. ఈ విధంగా మనం ఇన్ రెవెన్యూ పెంచుకోవాలి. దేవుళ్ళ గుళ్ళకు అభివృద్ధి కోసం మనకు డబ్బులు మన దగ్గర తక్కువ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇట్లాంటి అన్న వాళ్ళు అడిగినప్పుడు మేము ఇవ్వాలంటే యాభై లక్షల కంటే ఒక గుడికి ఎక్కువ ఇవ్వలేము. కాబట్టి మనకు రెవెన్యూ పెంచుకొని చిన్న చిన్న గుళ్ళను కూడా అభివృద్ధి పదంలోకి తీసుకురావాలనేటువంటి ఒక లక్ష్యంతో మేము ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం. మరి అంతకుముందు తిరుపతి దేవ టీటీడీ నుంచి కూడా మనకు చాలా నిధులు వచ్చేవి, కానీ పోయిన గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి కంప్లీట్గా టీటీడీ నుంచి మనకు నిధులు అనేటివి రాకుండా చేశారు. ఇంకా ఈ గవర్నమెంట్ కూడా ఏం నిర్ణయాలు తీసుకోలేదు. కాబట్టి తప్పకుండా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో కూడా కూర్చొని మాట్లాడి మన హక్కు ఏదైతే ఉందో, మరి గతంలో ఏ విధంగా మనకు సహకరించే వాళ్ళు అవన్నీ కూడా మళ్ళీ తిరిగి మాకు దక్కేలా చూడాలని చెప్పి మాట్లాడాలనేది ఒక ఆలోచన కూడా మాలో ఉంది. త్వరలోనే వారితో ఒక మీటింగ్ కూడా పెట్టి తెలంగాణ దేవాలయాల అభివృద్ధి కోసము, తెలంగాణ మరి భక్తుల అభివృద్ధి కోసము మనం తప్పకుండా మాట్లాడుకొని అది కూడా నిర్ణయం తీసుకుంటామని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కూడా ఈరోజు మీ ఊరి ప్రజలందరూ కూడా ఒక మరి ఏంటి పట్టుదలతోటి కృషితోటి మరి మీ ఊరి శిలా శిలను ఏదైతే ఆంజనేయ స్వామి ఉన్నాడో విగ్రహ శిలను మీరు కొట్లాడి తెచ్చుకొని ఒక ఆంజనేయుడే కాకుండా సీతారామ ఆంజనేయులతో పాటు మరి శివ సమేత ఆంజనేయుడిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించి మరి నిత్యం పూజలు.